పూర్ణ కార్తీక పురాణములో 7వ రోజు పారాయణము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు కన్యాదాన ఫలము గురించి వశిష్ఠుల వారు జనక మహారాజుతో చెప్పుచున్నారు. రాజా, ఎంత చెప్పినా తరగని ఈ కార్తీక మహత్య పురాణములో కార్తీక మాసంలో చేయవలసిన ధర్మాల గురించి చెబుతాను. ఏకాగ్ర చిత్తుడవై విను. తప్పనిసరిగా చేయవలసిన వానిని చేయకపోవడం వలన పాపాలను కలిగించేవి అయిన ఈ కార్తీక ధర్మాలన్నీ కూడా నా తండ్రి అయిన బ్రహ్మదేవుని ద్వారా నాకు బోధించబడ్డాయి. వాటిని నీకిప్పుడు వివరిస్తాను. జనక రాజేంద్ర, ఈ కార్తీక మాసంలో కన్యాదాన, ప్రాతస్నానములు, యోగ్యుడైన బ్రాహ్మణ బాలకునకు ఉపనయనం చేయించడం, విద్యాదాన, వస్త్రదాన, అన్నదానములు ఇవి కూడా చాలా ప్రధానమైనవి. ధనము చేత పేదవాడు, గుణము చేత యోగ్యుడు అయినటువంటి బ్రాహ్మణ కుమారునికి కార్తీక మాసంలో వడుగు చేయించి దక్షిణను సమర్పించడం వలన పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ విధముగా తమ ధనముతో ఉపనయనము చేయించబడిన వటువు చేసే గాయత్రీ జపము వల్ల దాత యొక్క పంచమహాపాతకాలు నశించిపోతాయి. 100 రావి చెట్లు నాటించిన, 100 తోటలను వేయించిన, 100 నూతులను దిగుడు బావులను నిర్మించిన, 10,000 చెరువులను త్రవ్వించిన వచ్చే పుణ్యం ఎంతైతే ఉంటుందో అది పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయించడం వలన కలిగే పుణ్యంలో 16వ వంతు కూడా సమానము కాదు. ముఖ్యమైన విషయము గుర్తుంచుకో. మాఘ్యం వై మాధవే మాసి చోత్తమం మౌంజి బంధనం కారయిష్యంతి తే రాజన్ దానం తత్వాదు కార్తీకే. కార్తీకంలో ఉపనయన దానము చేసి తదుపరిన వచ్చే మాఘములో గాని వైశాఖములో గాని ఉపనయనమును చేయించాలి. సాధువులు శ్రోత్రియులు అయిన బ్రాహ్మణ బాలకులకు ఉపనయనము చేయించడం వలన అనంత పుణ్యము కలుగుతుందని ధర్మవేత్తలైన మునులందరూ కూడా చెప్పియున్నారు. అటువంటి ఉపనయనానికి కార్తీక మాసంలో సంకల్పము చెప్పుకొని ఫలానా వారానికి నేను నా ద్రవ్యముతో ఉపనయనమును చేయిస్తాను అని వాగ్దానం చేయడం వలన కలిగే సత్ఫలితాన్ని చెప్పడానికి స్వర్గలోక వాసులకు కూడా సాధ్యము కాదని తెలుసుకో. జనక నరపాల, ఇతరుల సొమ్ముతో చేసే తీర్థయాత్రలు, దేవ బ్రాహ్మణ సమారాధనలు వీని వలన కలిగే పుణ్యం ఆ ధనదాతలకే చెందుతుందన్న విషయము జగద్విదితమే కదా. కార్తీకములో తమ ధనముతో ఒక బ్రాహ్మణునకు ఉపనయనముతో పాటుగా వివాహమును కూడా చేయించడం వలన తత్పుణ్యము మరింతగా ఇనుమడిస్తుంది.
కన్యాదానాంతు కార్తీక్యాం యః కుర్యాద్భక్తితో నఘా స్వయం పాపైర్వినిర్ముక్తః పితృణాం బ్రాహ్మణ పదం. కార్తీకములో కన్యాదానం ఆచరించిన వాడు స్వయముగా వాడు తరించడమే గాక వాని పితరులందరినీ కూడా బ్రహ్మలోక ప్రాప్తికి కలిగించిన వాడవుతాడు. ఇందుకు నిదర్శనంగా ఒక ఇతిహాసమును చెబుతాను, విను. సువీరోపాఖ్యానము. ద్వాపర యుగంలో వంగదేశాన దుర్మార్గుడైన సువీరుడనే రాజు ఉండేవాడు. లేడి కన్నుల వంటి సోగ కన్నుల గల సుందరాంగి అతనికి భార్యగా ఉండేది. దైవయోగము వలన సువీరుడు దాయాదులచే ఓడింపబడిన వాడై రాజ్యభ్రష్టుడై అర్ధాంగి అయిన సుందరాంగితో సహా అడవులలోకి పారిపోయి కందమూలాదులతో కాలము గడుపుకోసాగాడు. ఇలా ఉండగా అతని భార్య గర్భవతి అయ్యింది. రాజు నర్మదా తీరంలో పర్ణశాలను నిర్మించాడు. ఆ పర్ణశాలలనే అతని రాణి ఒక చక్కటి కుమార్తెను ప్రసవించింది. సర్వ సంపదలు శత్రువులై పాలైపోవడం, తాను అడవుల పాలవడం, కందమూలాలతో బ్రతుకుతున్న ఈ రోజుల్లో కడుపు పండి సంతానం కలగడం, పోషణకు చిల్లి గవ్వైనా లేని దరిద్రము, వీటన్నింటినీ పదే పదే తలుచుకుంటూ తన పురాకృత కర్మలను నిందించుకుంటూ అతి కష్టం మీద ఆ ఆడకూతురిని పెంచుకోసాగారు సువీర దంపతులు. కాలగమనంలో సువీరుని కూతురు చక్కగా ఎదిగి నిజరూప లావణ్య సౌందర్యాదులతో చూసేవారికి నేత్రానందకారిణిగా పరిణమించింది. 8 ఏళ్ల ప్రాయంలోనే ఎంతో మనోహరముగా ఉన్న ఆమెను చూసి మోహితుడైన ఒక మునికుమారుడు ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయవలసిందిగా సువీరుని కోరాడు. అతడు కోరిన కోరికను సువీరుడు విని, ఋషిపుత్ర, ప్రస్తుతము నేను ఘోర దరిద్రముతో ఉన్నాను కనుక నేను కోరినంత ధనాన్ని నువ్వు కన్యాశుల్కముగా సమర్పించగలిగితే నీ కోరిక తీరుస్తాను అన్నాడు. ఆ పిల్ల మీది మక్కువ మానుకోలేని మునిబాలకుడు, రాజా, నేను కేవలం మునికుమారుడిని అయిన కారణంగా నీవడిగినంత ధనము తక్షణమే ఇవ్వలేను. తపస్సు చేత ధనమును సంపాదించి తెచ్చి ఇస్తాను. అంతవరకు ఈ బాలికను నా నిమిత్తమై భద్రపరిచి ఉంచు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మునికుమారుని కోరికను సువీరుడు అంగీకరించడంతో ఆ నర్మదా నదీ తీరంలోని తపోనిష్ఠుడై తత్ఫలితంగా అనూహ్య ధనరాశిని సాధించి దానిని తెచ్చి సువీరునికిచ్చాడు. ఆ సొమ్మునకు సంతృప్తి చెందిన రాజు తమ ఇంటి ఆచారము ప్రకారముగా తన కూతురిని ఆ మునికుమారునికి ఇచ్చి ఆ అరణ్యంలోనే కళ్యాణమును జరిపించేశాడు. ఆ బాలిక తన భర్తతో కలిసి వెళ్ళిపోయింది. తత్కన్యా విక్రమ ద్రవ్యముతో రాజు తన భార్యతో సుఖముగా ఉండసాగాడు. తత్ఫలితముగా సువీరుని భార్య గర్భిణి అయి మళ్ళా ఒక ఆడపిల్లను కన్నది. అందుకు రాజు ఆనందించాడు. పెద్ద పిల్లను అమ్మి ధనమును రాబట్టినట్టే ఈ పిల్ల ద్వారా కూడా మరింత ద్రవ్యమును సంపాదించవచ్చునని సంతోషించాడు. బిడ్డ ఎదుగుతూ ఉంది. ఇలా ఉండగా ఒకానొక యతీశ్వరుడు నర్మదా స్నానానికై వచ్చి అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుని, అతని భార్యను, కుమార్తెను చూసి, పోయి నేను కౌండిన్య గోత్రజుడనైన యతిని, ఈ అరణ్య ప్రాంతంలో సంసారయుతంగా ఉన్న నీవెవ్వరివి అని అడిగాడు. యతీంద్రుడి ప్రశ్నలకు జవాబుగా, అయ్యా, నేను వంగదేశాధీశుడనైన సువీరుడను, దాయాదుల వలన రాజ్యభ్రష్టుడనై ఇలా అడవిలో జీవిస్తున్నాను. న దారిద్ర్య సమం దుఃఖం న శోకః పుత్రమారణాత్ న చ వ్యాధానుగమనేన వియోగః ప్రియాపహత్. దరిద్రం కన్నా ఏడిపించేది, కొడుకు చావు లేదా కొడుకు లేకపోవడం కంటే ఏడవవలసింది, భార్య లేదా రాజ్య వియోగం కన్నా బయటకు ఏడవలేని అంతఃశల్యం లాంటి దుఃఖం ఇంకేమీ ఉండదు. ఈ విషయం తమకు తెలిసినదే కదా. ప్రస్తుతం నేనా విధమైన మూడు రకాల విచారాల వలన అమిత దుఃఖుడనై ఈ విధముగా కందమూల భక్షణములతో ఈ అరణ్యమే శరణ్యముగా బ్రతుకుచున్నాను. ఈ అరణ్యంలోనే తొలిచూలుగా నాకొక కూతురు పుట్టింది. ఆమెను ఒక మునికుమారునికి విక్రయించి ఆ ధనముతో ప్రస్తుతానికి సుఖముగానే బ్రతుకుతున్నాను. ఇది నా రెండవ కూతురు, ఈమె నా భార్య. ఇంకా నా గురించి ఏమి వివరాలు కావాలో అడిగితే చెబుతాను అన్నాడు సువీరుడు. సువీరుడిచ్చిన సమాధానానికి ఆశ్చర్యపోతూనే ఆ యతీంద్రుడు, ఓ రాజా, ఎంత పని చేశావు? మూర్ఖుడవై అగణితమైన పాపాన్ని పోగు చేసి పెట్టుకున్నావు. కన్యాద్రవ్యేన యో జీవే దశిపత్రం సగచ్చతి దేవాన్ ఋషీన్ పితృన్ క్యాపి కన్యాద్రవ్యేన తర్పయేత్ శాపం దాస్యంతి తే సర్వే జన్మ జన్మాన్యపుత్రతా.
ఆడపిల్లను అమ్ముకునే అలా వచ్చిన డబ్బుతో జీవించేవారు మరణాంతాన అసిపత్రం అనే నరకము పాలవుతారు. ఆ సొమ్ముతో దేవ ఋషి పితృగణాలకు చేసిన అర్చనా తర్పణాదుల వలన ఆ దేవ ఋషి పిత్రాదులందరూ కూడా నరకాన్ని చవిచూస్తారు. అంతేకాకుండా కర్తకు జన్మ జన్మలకు కూడా పుత్ర సంతానం కలగకూడదని శపిస్తారు. ఇక అలా ఆడపిల్లలు నమ్ముకొని జీవించడమే వృత్తిగా పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితముగా రౌరవ నరకంలో పడతారు రాజా. సర్వేషామేవ పాపానాం ప్రాయశ్చిత్తం విదుద్భరా కన్యా విక్రయశీలస్య ప్రాయశ్చిత్తం న చోదితం. అన్ని రకాల పాపాలకు ఏవో కొన్ని ప్రాయశ్చిత్తాలున్నాయి. కానీ ఈ కన్యాశుల్కము అనబడే ఆడపిల్లలను అమ్ముకునే మహాపాపానికి మాత్రం ఏ శాస్త్రములోనూ కూడా ఎటువంటి ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి సువీర, ఈ కార్తీక మాసంలో శుక్లపక్షంలో నీ రెండవ కుమార్తెను కన్యాదాన పూర్వకముగా కళ్యాణం జరిపించు. కార్తీక మాసంలో విద్య తేజశీలయుక్తుడైన వరునికి కన్యాదానము చేసినవాడు గంగాది సమస్త తీర్థాలలోనూ స్నానాదులు చేయడం వలన ఏ కలిగే పుణ్యాన్ని యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసిన వాళ్ళు పొందే సత్ఫలితాన్ని పొందుతాడు అని హితబోధ చేశాడు. కానీ నీచబుద్ధితో కూడుకొనిన సువీరుడు ఆ సజ్జన సద్బోధను కొట్టిపారేస్తూ, బాగా చెప్పావయ్యా యతి, పుట్టినందుకు గాను పుత్రధార గృహ క్షేత్ర వాపోవసు రత్నాధ్యాలంకారాదులతో ఈ శరీరాన్ని పుష్టిపరిచి సుఖించాలే గాని ధర్మము ధర్మము అంటే కూర్చుంటే ఎలాగా? అసలు ధర్మం అంటే ఏమిటి? దానమంటే ఏమిటి? ఫలమంటే ఏమిటి? పుణ్యలోకాలంటే ఏమిటి? అయ్యా ఋషిగారు, ఏదో రకంగా డబ్బును సంపాదించి భోగాలు అనుభవించడమే ప్రధానము. పెద్ద పిల్ల విషయములో కంటే అధికముగా ధనమిచ్చేవానికే నా చిన్న పిల్లని కూడా పెళ్లి చేసి నేను కోరుకున్నట్టే సుఖభోగాలన్నీ అనుభవిస్తాను. అయినా నా విషయాలన్నీ నీకెందుకు? నీ దారిన నువ్వెళ్ళవయ్యా అని కసిరి కొట్టాడు. అంతటితో ఆ తాపసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. శత్రుకీర్తోపాఖ్యానము. ఈ సువీరుని పూర్వీకులలో శత్రుకీర్తి అనే రాజొకడున్నాడు. సమస్త సద్ధర్మ ప్రవక్త, శతాధిక యాగకర్త అయిన ఆ శత్రుకీర్తి పుణ్యకార్యాల వలన స్వర్గములోని ఇంద్రాదుల చేత గౌరవింపబడుతూ సమస్త సుఖాలను అనుభవిస్తున్నాడు. సువీరునికి యముడు విధించిన శిక్ష కారణముగా ఆ యమదూతలు స్వర్గము చేరి అక్కడ సుఖిస్తున్నటువంటి శత్రుకీర్తి యొక్క జీవుని పాశబద్ధుని చేసి నరకానికి తీసుకుని వచ్చారు. ఆ చర్యకు ఆశ్చర్యపడిన శత్రుకీర్తి యముని ముంగిట నిలబడి, స్వర్గంలో ఉన్న నన్ను ఇక్కడికెందుకు రప్పించారు? నేను చేసిన పాపమేమిటి అని నిలదీశాడు. మందహాసము చేశాడా మహాధర్ముడు. ఇలా చెప్పసాగాడు. శత్రుకీర్తి, నువ్వు పుణ్యాత్ముడవే, స్వర్గార్హుడవే. కాని నీ వంశీకుడైన సువీరుడనేవాడు కన్యను విక్రయించాడు. అతగాడు చేసిన మహాపాపము వలన అతని వంశీకులైన మీరంతా నరకానికి రావలసి వచ్చింది. సువీరుని రెండవ కుమార్తె నర్మదా నదీ తీరాన గల పర్ణశాలలో తన తల్లితో కలిసి జీవిస్తూ ఉంది. ఆ బిడ్డకింకా వివాహము కాలేదు. కాబట్టి నువ్వు నా అనుగ్రహము వలన దేహివై, అనగా భూలోకవాసులు గుర్తించే శరీరాన్ని కలిగి అక్కడికి వెళ్ళు. అక్కడ యోగ్యుడైన వరుణకిచ్చి కన్యాదాన విధానముగా పెళ్లిని జరిపించు శత్రుకీర్తి. ఎవడైతే కార్తీక మాసంలో సర్వాలంకార భూషిత అయిన కన్యను యోగ్యుడైన వరునికి దానము చేస్తాడో వాడు లోకాధిపతితో తుల్యుడవుతాడు. అలా కన్యాదానమును చెయ్యాలనే సంకల్పము ఉండి కూడా సంతానము లేనివారు బ్రాహ్మణ కన్యాదానానికి గాను కన్యాదానాన్ని అందుకోబోతున్న బ్రాహ్మణునకు గాని ధన సహాయమును చేసినట్లయితే ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలాన్ని పొందుతాడు. అంతేకాకుండా స్వలాభాపేక్షారహితులై 2 పాడి ఆవులను చెల్లించి కన్యను కొని ఆ కన్యను చక్కటి వరుణకిచ్చి పెళ్లి చేసేవారు కూడా కన్యాదాన ఫలాన్ని పొందుతారు. కాబట్టి ఓ శత్రుకీర్తి, నీవు తక్షణమే భూలోకానికి వెళ్ళి సువీరుని ద్వితీయ కుమార్తెను ఎవరికైనా సద్బ్రాహ్మణునకు కన్యామూలముగా దానము చేసినట్లయితే తద్వారా నువ్వు, నీ పూర్వీకులు, ఈ సువీరాదులు కూడా నరకము నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడు. ధర్ముని అనుగ్రహము వలన దేహదారి అయిన శత్రుకీర్తి వెనువెంటనే భూలోకములోని నర్మదా తీరాన్ని చేరి అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుని భార్యకు హితవులు చెప్పాడు. వారి ద్వితీయ సంతానమైన ఆడపిల్లను సువర్ణాభరణ భూషితను చేసి శివప్రీతిగా శివార్పణమస్తు అనుకుంటూ ఒకానొక బ్రాహ్మణునికి కన్యాదానముగా అర్పించాడు. ఆ పుణ్యమహిమ వలన సువీరుడు నరకపీడా విముక్తుడై స్వర్గమును చేరి సుఖించసాగాడు. తదనంతరము శత్రుకీర్తి 10 మంది బ్రహ్మచారులకు కన్యామూల్యమును దారపోయడం వలన వారి వారి పితృ పితా మహాది వర్గాల వారంతా కూడా విగతపావులై స్వర్గాన్ని పొందారు. అనంతరము శత్రుకీర్తి కూడా యథాపూర్వకముగా స్వర్గము చేరి తన వారిని కలిసి సుఖించసాగాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసములో కన్యాదానము చేసేవాడు సర్వమూల్యాన్ని చెల్లించలేని వారు వివాహార్థము మాట సహాయము చేసినప్పటికీ కూడా అమితమైన పుణ్యాన్ని పొందుతారు. రాజా, ఎవరైతే కార్తీక మాసములో యథావిధిగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు స్వర్గాన్ని, ఆచరించని వాళ్ళు నరకాన్ని పొందుతారనడంలో ఏమాత్రమూ సందేహము లేదని గుర్తించు. వశిష్ఠ మహర్షి జనకుడితో ఇలా చెబుతున్నాడు. ఓ మిథిలాధీశ, కార్తీక మాసమంతా పూర్వోక్త సర్వధర్మ సంయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోతాయి. వృషోత్సర్గము అనగా ఓ జనక మహిపాల, ఆవు యొక్క కోడెదూడెను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలడాన్నే వృషోత్సర్గము అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణాల వలన కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతములో భాగముగానే కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతా ప్రీత్యర్థము ఒక కోడెదూడను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రములో పితరులకు కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యము కలుగుతుంది. యః కోవాస్మత్కులే జాతః పౌర్ణమాస్యాంతు కార్తీకే ఉత్సృజేదృషభం నీలం తేన తృప్తా వయం త్వితి కాంక్షతి నృపశార్దూల పుణ్యలోకాస్థితా అపి. పుణ్యలోకాలలో ఉన్న పితరులు సైతం తమ కులములో పుట్టిన వాడెవడైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను అచ్చుబోసి వదిలినట్లయితే మనకు అమితానందం కలుగుతుంది కదా అని చింతిస్తూ ఉంటారు. రాజా, ధనికుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చేయనివాడు అంధతామిశ్రము అనే నరకాన్ని పొందుతాడు. గయాశ్రాద్ధము వలన గాని, ప్రతి వర్షాబ్ది కాల వల్ల గాని, తీర్థస్థలాలలో తర్పణం అల్లగాని ఈ వృషోత్సర్గంతో సమానమైన ఆనందాన్ని పితరులు పొందరని గయాశ్రాద్ధ వృషోత్సర్గాలు రెండూ సమానమేనని పెద్దలు చెప్పినా వృషోత్సర్గమే ఉత్తమమైనదని తెలుసుకో.
వివిధ దానములు. ఇక కార్తీక మాసములో పండ్లను దానము చేసేవాడు దేవర్షి పితృణాల మూడింటి నుంచి కూడా విముక్తుడైపోతాడు. దక్షిణాయుతంగా దాత్రి అనగా ఉసరిక ఫలాన్ని దానమిచ్చేవాడు సార్వభౌముడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానము సమస్త పాపహరకము, అత్యంత పుణ్యదాయకమే కాక ఈ దానము వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరు జన్మలో చక్రవర్తిత్వాన్ని పొందుతాడు. నిషిద్ధాహారాలు. అనంత ఫలదాయకమైనటువంటి ఈ కార్తీక వ్రతాచరణ సదవకాశము అందరికీ అంత తేలికగా లభ్యము కాదు. అత్యంతో ఉత్కృష్టమైనటువంటి ఈ కార్తీక మాసములో ఇతరుల అన్నమును, పితృశేషమును తినకూడనివి తినడము, శ్రాద్ధామూలములకు భోక్తగా వెళ్ళడము, నువ్వుల దానము పట్టడము అనే ఐదు మానివేయాలి. ఈ నెలలో సంఘాన్నము, శూద్రాన్నము, దేవర్చకాన్నము, అపరిశుద్ధాన్నము, త్యక్తకర్ముని అన్నము, విధవా అన్నము అనేవి తినకూడదు. కార్తీక పౌర్ణమి అమావాస్యలలోను, పితృదివసము నాడు, ఆదివారము నాడు, సూర్య చంద్ర గ్రహణ దినాలలోను వ్యతిపాత వైద్రుత్యాది నిషిద్ధ. ఈ దినాలలోను రాత్రి భోజనము చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తము అనగా తమ నీడ శరీరపు కొలతకు రెండింతలుగా పడినప్పుడు భుజించుట ఉత్తమమని మహర్షులు చెప్పారు. పరమ పవిత్రమైన ఈ కార్తీకములో నిషిద్ధ దినాలలో భుజించే వారి పాపాలు అగణితముగా పెరిగిపోయాయి. అందువలన కార్తీకములో తైలాభ్యంగనము, పగటి నిద్ర, కంచుపాత్రలో భోజనము, పరాన్న భోజనము, గృహ స్నానము, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద అనే ఈ ఏడింటిని జరుపకూడదు. సమర్థులై ఉండి కూడా కార్తీకములో నదీ స్నానం చేయకుండా ఇంటి దగ్గరనే వేడి నీటి స్నానము చేసినట్లయితే అది కళ్ళుతో చేసిన స్నానానికి సమానమవుతుందని బ్రహ్మశాసనము. సూర్యుడు తులలో ఉండగా నదీ స్నానమే అత్యంత ప్రధానము. చెరువులలో నదులు లేనప్పుడు మాత్రమే చెరువులలో, కాలువలలో గాని, నూతి వద్ద గాని గంగా గోదావరి ఆది మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవచ్చును. ఎక్కడ చేసినా ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. అలా చెయ్యని వాళ్ళు నరకాన్ని పొంది అనంతరం చండాలపు జన్మలనెత్తుతారు.
గంగానదీ స్మరణను చేసి గాని స్నానమును చేయడం వలన సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి ఆ విష్ణుగాథ పురాణాదులను ఆలకించి ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకొని సాయంకాలం మరలా స్నానం చేసి ఆచరించి పూజాస్థానములో పీటను వేసి దాని మీద ఈశ్వరుని ప్రతిష్ఠించి పంచామృత ఫాలోదక కుశోదకాలతో మహాస్నానమును చేయించి షోడశోపచారాలతో పూజించాలి. పరమేశ్వర షోడశోపచార పూజాకల్పం. దీని కొరకై ముందుగా పరమేశ్వరుడైన ఆ పార్వతీపతిని ఆవాహన చేయాలి. అటు పిదప ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి అంటూ పుష్పాక్షతలు వేయాలి. ఓం గౌరీ ప్రియాయ నమః పాద్యం సమర్పయామి అంటూ నీటి చుక్కను విడవవలెను. ఓం లోకేశ్వరాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి అంటూ నీటి చుక్కను విడవాలి. ఓం రుద్రాయ నమః అంటూ ఆచమనీయం సమర్పయామి అంటూ నీటి చుక్కను విడవవలెను. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి నీరును విడవవలెను. ఆ తర్వాత మంత్రాన్ని చెప్పుకోవాలి. అశోహిష్టామయో భువః తాన ఊర్ధేదతానన మహేరణాయ చక్షసే యో వశితమోరసః తస్య భాజయతే హనః ఉషాతీరవమాతరః తస్మాధారంగమామవో యస్య క్షయామి జిన్వదః అపోజనాయ దాచనః. ఈ మంత్రము పఠించుచు నీటితో అభిషేకించవలెను. ఓం ఆశాంభరాయ నమః వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రాన్ని అతనికి వేయవలెను. ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి ఉపవీతాన్ని సమర్పించవలెను. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి కుడి చేతి అనామికతో గంధం చిలకించాలి. ఓం ఈశ్వరాయ నమః అక్షితాన్ సమర్పయామి అంటూ అక్షంతలు వేయవలెను. ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి అంటూ పుష్పాలని స్వామివారికి సమర్పించాలి. ఓం ధూమ్రాక్షాయ నమః ధూపమాగ్రాపయామి. అగరు లేదా సాంబ్రాణి ధూపము చూపవలెను. ఓం తేజో రూపాయ నమః దీపం సమర్పయామి. ఒక వత్తితో ఆవునేతి దీపమును వెలిగించి చూపవలెను. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. నైవేద్యాన్ని నివేదన చేయవలెను. ఓం భూర్భువస్సువః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనుకుంటూ ఒక పువ్వుతో నివేదించు పదార్థముల చుట్టూ నీటిని ప్రోక్షించవలెను. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీ మహాదేవాయ శివ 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 శంభవే స్వాహ అంటూ స్వాహ అనినప్పుడల్లా ప్రభువునకు నివేదనము చూపి ఫలానా పదార్థమును నివేదించాము అనుకుని అమృతమస్తు అమృతోపస్తరణమసి ఋతం నిత్యేవ పరిశించామి ఉత్తరాపోసనం సమర్పయామి అనుకుని పదార్థాల కుడి ప్రక్కన ఒక చుక్క నీరును వదలవలెను. పిదప ఓం లోకసాక్షినే నమః తాంబూలాదికం సమర్పయామి. 5 తమలపాకులు, 2 పోక చెక్కలు సమర్పించాలి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి అంటూ ప్రదక్షిణం చేయవలెను. ఓం కపాలినే నమః నమస్కారాన్ సమర్పయామి. సాష్టాంగ నమస్కారం చేయవలెను. ఇలా జనక మహారాజా పైన చెప్పిన విధముగా షోడశోపచారములతోనూ గాని లేదా నెల పొడుగున ప్రతిరోజు సహస్రనామయుతంగా గాని శివపూజ చేసి పూజ యొక్క చివరిలో చెప్పేటువంటి ఒక మంత్రము పార్వతీకాంత దేవేశ పద్మధాక్షాగ్ని పంకజ ఆర్ఘ్యం గృహాన దైత్యారే దత్తంచేదముమాపతే అనే మంత్రముతో ఆర్ఘ్యమును ఇవ్వాలి. అనంతరం యథాశక్తి దీపములను సమర్పించి శక్తివంచన లేకుండా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకము నెల కూడా బ్రాహ్మణ సమేతంగా నక్తవ్రతాన్ని ఆచరించేవాడు 100 వాజపేయాలు, 1000 సోమాశ్వమేధాలు చేసిన ఫలాన్ని పొందుతాడు.
కార్తీకమంతా ఈ మాస నక్త వ్రతాచరణ వలన పుణ్యాధిక్యత, పాపనాశనం అవలీలనగా ఏర్పడుతాయి అనడంలో ఎటువంటి సంకోచము లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వల్ల వాళ్ళ యొక్క పితరులందరూ కూడా సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరసపుత్రుడు చేసే తిలాతర్పణము వలన పితృలోకము సర్వము తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసముండి శివారాధన చేసి తిలలను దానం చేసిన వాడు కైలాసానికి క్షేత్రాధిపతి అవుతాడు. ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై మోక్షగాములవుతారు. జనక మహారాజా, కార్తీక పురాణములో ముఖ్యంగా ఈ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదివినా వినినా వాళ్ళు కూడా సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం, దాని వలన కలిగే ఫలితాన్ని పొందుతారు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యం 7వ రోజు పారాయణం సంపూర్ణం. ఈరోజు నిషిద్ధములైన ఆహారములు, పంటితో తినే వస్తువులు, ఉసిరి, చేయవలసిన దానములు పట్టుబట్టలు, గోధుమలు, బంగారం. ఈరోజు పూజించాల్సిన దైవము సూర్యుడు. ఈరోజు జపించవలసిన మంత్రము ఓం భాం భానవే స్వాహ. దాని వలన కలిగే ఫలితము తేజస్సు, ఆరోగ్యం. జై శ్రీమన్నారాయణ.